నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల పాత బస్టాండ్లో ఆర్డీఓ రాజగోపాల్ అధ్యక్షతన జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రహదారి భద్రత నియమ నిబంధనల గురించి డ్రైవర్లకు క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Narpala A S I Nagaraju, head constable Ray Raju, constable Saki Hari, Ramu, R D O office సిబ్బంది, ఆటో డ్రైవర్లు, మోటార్ బైక్ వాహన చోదకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం నుంచి ఏం చేస్తారంటే ప్రతి నెలకు ఒకసారి ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశం పెట్టారు. సంవత్సరంలో ఒక నెల రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ చేయాలి అనే ఉద్దేశంతో మన ప్రభుత్వం వారు దీన్ని కేటాయించారు. అంటే ముఖ్యంగా ఏమంటే రోడ్డు భద్రత ఏ విధంగా తీసుకోవాలి, ఆ రోడ్డు భద్రతలో డ్రైవింగ్ చేసేటప్పుడు ఏ విధమైనటువంటి సూచనలు తీసుకోవాలి, ఆ ప్రయాణం చేసేటప్పుడు ఏ విధమైన ఆలోచనతో డ్రైవింగ్ చేస్తూ పోవాలి, అప్పుడు తగు జాగ్రత్త ఏం తీసుకోవాలి, ఆ విధంగా తీసుకుంటే మనము యాక్సిడెంట్ తగ్గించడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది సలహాలు చేసుకోవడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన నార్పల్లో చాలా మంది ఆటో కార్మికులు ఉన్నారు, మరి టూ వీలర్ డ్రైవర్స్ ఉన్నారు, మిగతా డ్రైవర్లు చాలా మంది ఉన్నారు. కాకపోతే చాలా మంది ఏం చేస్తున్నారంటే అవగాహన లోపం వలన, లేకపోతే నిర్లక్ష్యం వలన యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి కనీసం ఆటోలో వెళ్ళినప్పుడు ఎంతమంది ప్రయాణికులు ఎక్కించుకోవాలి, ఆటోలో ఎంతమంది ఎక్కించుకోవాలి? నలుగురు ఉండాలి. సో కాబట్టి నలుగురు కాకుండా ఎక్కువ మంది ఉంటారు. నలుగురు కాకుండా ఎక్కువ మంది ఉండడం వలన ఏమైపోతుంది, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం నలుగురితోనే ఎక్కించుకోవాలి. సో కాబట్టి ఆటో కంపల్సరీ రికార్డు మెయింటైన్ చేయాలి. అదేవిధంగా టూ వీలర్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం చేయాలి, హెల్మెట్ కంపల్సరీగా వేయాలి. చాలా అందరు టూ వీలర్స్ ఉంటున్నాయి, ఎవరు కూడా హెల్మెట్ వేయట్లేదు. కాబట్టి ఖచ్చితంగా దయచేసి అందరూ హెల్మెట్ వేయడం నేర్చుకోవాలి. అదేవిధంగా చాలా మంది ఏం చేస్తుందంటే డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ పోతుంటారు. అది చాలా పెద్ద తప్పు. ఇక్కడ సెల్ ఫోన్ డ్రైవింగ్ అసలు చేయకూడదు. ఆటో వాళ్ళు కానీ, టూ వీలర్ కానీ, మన ఏ బండి డ్రైవింగ్ చేసే వాళ్ళు కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా డ్రైవింగ్ చేయాలి. సెల్ ఫోన్ వాడడం చేయకూడదు. అదేవిధంగా మద్యం సేవించి బండి నడపరాదు. అవునా కదా? చాలా మంది ఈ మధ్య చూస్తున్నాము, కొంతమంది సాయంత్రం పూట్ల మద్యం సేవించి బండి నడుపుతుంటారు. అది ఆటోలో ఉన్నటువంటి ప్రయాణికులు ఇబ్బంది, ప్రమాదం జరిగితే మొత్తం వాళ్ళందరూ కూడా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి డ్రైవింగ్ చేయరాదు. సో ఇక్కడ ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్త తీసుకోవడం వలన మనం ఎవరు కూడా ప్రయాణికులు జాగ్రత్తగా ఉంటారు, మీరు కూడా సేఫ్ గా ఇంటికి చేరుతారు. సో కాబట్టి ఇంకోటి ఏమంటే ఈ మధ్య ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మనము ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఫస్ట్ మన జీరో అవర్లోనే వాళ్ళ ప్రాణాలు కాపాడే విధంగా సమాచారం ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ చాలా మంది ఇప్పుడు ఏం చేస్తుంటే యాక్సిడెంట్ జరిగితే మనం కనీసం ఫోన్ police వాళ్ళు కూడా చెప్పరు. ఏమవుతుంది చెప్తే ఏమైనా ఇబ్బంది పెడతారేమో అనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు police వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చు, లేదా ఆసుపత్రి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చు, వన్ నాట్ ఎయిట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఇన్ఫార్మ్ చేసి ఆ సమయంలో వాళ్ళకి యాక్సిడెంట్ జరిగిన వాళ్ళకి, ప్రమాదం జరిగిన వాళ్ళకి మనం కనీసం సురక్షితంగా కాపాడితే వాళ్ళ ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం దాని వాళ్ళని సమాచారం అందిస్తే police వాళ్ళు కానీ వన్ నాట్ ఎయిట్ వాళ్ళు తీసుకెళ్తారు. కాబట్టి ఫస్ట్ మనం తెలిసిన విషయాన్ని వెంటనే అందించాలి. సో ఇక్కడ దీన్ని గుడ్ సమారిటన్ లా అంటారు అనమాట. అంటే ఇది యాక్సిడెంట్ జరిగిన వెంటనే సమాచారం అందిస్తే దాన్ని గుడ్ సమారిటన్ లా అంటున్నారు. సో దీన్ని భాగంగా చేసుకొని ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు, కేంద్ర ప్రభుత్వము ప్రతి ఫస్ట్ ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి కూడా ఇచ్చాము. ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి కూడా ప్రొవైడ్ చేశారు. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా యాక్సిడెంట్ జరిగితే మనం సమాచారాన్ని police వాళ్ళకు లేదా వన్ నాట్ ఎయిట్ వాళ్ళకు చేరవలసిందని కోరుతున్నాం. సో అదేవిధంగా ఇప్పుడు మొన్న ఒక యాక్సిడెంట్ చూసాం. ఎక్కడ మన మధ్యపల్లి దగ్గర జరిగింది. ఒక డ్రైవర్ ఆ తెల్లారు ఆరు గంటల యాక్సిడెంట్ జరిగితే కనీసం ఒక్కరు కూడా ఇన్ఫార్మ్ చేయలేదని police వాళ్ళు చెప్తుందంటే ఎంత.